ఈటీవీలో ప్రసారమవుతున్న Jabardasth Comedy Show అరుదైన రికార్డ్ సాధించింది. ఈ షో మొదలై 12 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా మల్లెమాల గ్రాండ్ ఈవెంట్ చేసింది. ఇందుకు షో మొదలైనప్పుడు జడ్జిగా చేసిన నాగబాబు సహా పాత టీమ్ లీడర్స్ ఇంకా కమెడియన్స్ అందరూ హాజరయ్యారు. ముఖ్యంగా నాగబాబు రీఎంట్రీకి సంబంధించి విజువల్స్ ప్రోమోలో చాలా హైలైట్ గా ఉన్నాయి. ఇంద్రజ, అనసూయ, రష్మి గౌతమ్ ఇంకా సౌమ్యారావు సహా కమెడియన్ల ధన్రాజ్, బలగం వేణు, చలాకీ చంటి, రాకెట్ రాఘవ, చమక్ చంద్ర, అదిరే అభి ఇంకా హైపర్ ఆది ఇలా అందరూ ఈవెంట్ లో సందడి చేశారు. ఆ ప్రోమో విశేషాలంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. మెగా బ్రదర్ నాగబాబు నవ్వుతో మొదలైన ఈ ప్రోమోలో హైపర్ ఆదిని Jabardasth కి పరిచయం చేసి లైఫ్ ఇచ్చిన వాళ్ళ గురువైన అదిరే అభి కాళ్లు కడుగుతూ శిష్యుడు హైపర్ ఆది రుణం తీర్చుకుంటాడు. వెంటనే అభి చాలా ఎమోషనల్ అవుతూ ఒక మంచి గుర్తింపించింది సార్ నాకు Jabardasth అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. అంతే, ఒకసారి మా తల్లిదండ్రులకు మంచి కొడుకుని కన్నారమ్మా అని ఎవరో చెప్పారు అంటూ చెప్పుకొచ్చాడు. వెంటనే చమక్ చంద్ర ఇప్పుడు చంటి శిష్యులు ఎవరున్నారో వాళ్ళందరూ ఇక్కడికి వస్తే చంటి వెళ్లి వాళ్ళ కాళ్ళు కడుగుతాడు అంటూ మరోసారి తన కామెడీ టైమింగ్ తో పంచివేయగానే స్టేజ్ పైన ఉన్నవారంతా పగలబడి నవ్వుతారు. చమక్ చంద్ర శిష్యులందరూ కాళ్ళు కడుగుతారు. ధన్రాజ్ ఇంకా వేణు ఆర్టిస్టులయ్యారు. నేను మాత్రం ఆర్టిస్ట్ అవ్వలేకపోయాను, చాలా కాలం వెయిట్ చేశాను అంటూ తనలోని బాధను బయటపెడతాడు చమక్ చంద్ర. వాళ్ళందరికీ గురువైన రాకెట్ రాఘవ కాళ్లు కడిగి పువ్వులు చల్లి రుణం తీర్చుకుంటారు టీం మెంబర్స్ అందరూ. Jabardasth లో ఎక్కువ కాలం స్కిట్స్ చేసింది మాత్రం రాకెట్ రాఘవ మాత్రమే అని ఎమోషనల్ గా సాగుతున్న ఎపిసోడ్ లో కాస్త స్కిట్లా సందడి కనిపించింది. 12 years celebration కి ఇంద్రజ ఇంకా kushboo వస్తారు అని హైపరాది అనగా వేషాలు వేసుకొచ్చిన Bullet Bhaskar, Auto Ramprasad వాళ్ళని చూసి కాంచనా ఇంకా లోకులు కాకు లాంటి వచ్చారంటూ మరోసారి తన టైమింగ్తో పంచ్ వేస్తాడు అది. ఇంద్రజ గారు అని ప్రూవ్ చేయమంటే Auto Ramprasad గతంలో పాడిన పాట నువ్వేం మాయ చేశావో కానీ అని అనగానే కన్ఫర్మ్ చేసుకున్నారు అందరూ. అలాగే kushboo హిందీలో మాట్లాడటం చూసి kushboo అని కన్ఫర్మ్ చేసుకున్నారు. వెంటనే Jabardasth టీమ్ సీనియర్స్ ఇంకా జూనియర్స్ అని తేడా లేకుండా ర్యాంప్ వాక్ చేస్తారు. వాళ్ళ వాళ్ళ వాక్లతో నవ్వులు పుట్టిస్తారు. ఎన్ని సినిమాలు చేసినా ఎక్కడికి వెళ్ళినా ఈ జన్మకు నేను ఈ Jabardasth అనసూయనే అని అంటుంది అనసూయ. వెంటనే యాంకర్ రష్మిని హగ్ చేసుకుని మా ఇద్దరి మధ్య ఈగో ఉందని అందరూ అనుకుంటారు, కానీ అలా అవ్వకూడదని ఇవాళ నేను ఇక్కడికి వచ్చాను అంటూ తెలియజేస్తుంది. ఇంకా వెంటనే వచ్చిన సింగర్ స్టూడెంట్ నెంబర్ 1 పాట అయినా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి పాటని Jabardasth అనుగుణంగా సాంగ్ని పాడుతుంది. గతంలో జరిగిన విషయాలు తీపి గుర్తులందరూ ఒక్కసారి ఆ పాటతో గుర్తు తెచ్చుకుంటూ అందరూ ఎమోషనల్ అవుతారు. హైపర్ అది తనదైన స్కిట్ వేసి అందరినీ నవ్విస్తాడు. అలా సరదా సరదాగా సాగుతుంది ప్రోమో. చూస్తుంటే ఖచ్చితంగా ఈసారి ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదనిపిస్తుంది. మరింతగా ఎంటర్టైన్మెంట్ అవ్వాలి అనుకుంటే ఈ శుక్రవారం చూడాల్సిందే.